పిల్లి దురాశ, ఎలుక తెలివి. అనగనగా ఒక ఊరిలో ఒక పిల్లి మరియు ఎలుక కలిసి జీవించేవి. అవి ఒకే ఇంట్లో ఉండేవి. కానీ ఎప్పుడూ గొడవలు చేసుకుంటూ ఉండేవి. పిల్లికి ఎలుకను తినాలని కోరిక. ఎలుకకు పిల్లి నుండి తప్పించుకోవాలనే ఆలోచన. ఒకరోజు పిల్లి తనలో తాను ఇలా అనుకుంది. ప్రతిరోజు ఎలుకను వెతుకుతూనే ఉండటం వలన నాకు విసుగేస్తుంది. ఎలుకను ఒకేసారి ఎలాగైనా పట్టేయాలి అని పిల్లి ఒక పథకం వేసింది. అది అప్పటి నుండి మంచిగా ఇంకా శాంతిగా వ్యవహరించడం మొదలుపెట్టింది. పిల్లి ఎలుక దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పింది. మనిద్దరం ఎన్నాళ్ళుగానో ఒకే ఇంట్లో ఉంటున్నాం. మన మధ్య విభేదాలు ఎందుకు? ఇప్పటి నుండి మనం స్నేహితులుగా ఉందాం అని అన్నది. ఎలుకకు మొదట అసహ్యం వేసింది. కానీ పిల్లి మాట్లాడే తీరులో చాతుర్యం ఉంది. ఎలుక ఎప్పుడూ అప్రమత్తంగా ఉండేది. కానీ పిల్లి చూపిన నమ్మకానికి ఒకసారి మాయపడింది. అయినా ఎలుక పూర్తిగా నమ్మలేదు. పిల్లి స్నేహం కోరుతోంది అంటే దానిలో ఏదో ఉద్దేశం ఉండే ఉంటుంది అని అనుకుంది. కానీ పిల్లి వ్యవహారంలో మార్పు చూసి కొంత నమ్మకం కలిగింది. ఇద్దరూ కలిసి ఆహారం కూడా పంచుకున్నట్టు నటించారు. ఒకరోజు పిల్లి ఎలుకను పిలిచి, ఇదిగో నా దగ్గర ఉన్న కొన్ని ఆకర్షణీయమైన ఆహార పదార్థాలు చూడు. నువ్వు నా అతిథివి, చక్కగా భోజనం చేద్దాం రా అన్నది. ఎలుకకు ఆశ కలిగింది కానీ తడబాటు కూడా. ఎలుక తన స్నేహితుడు గాడిద దగ్గరకు వెళ్ళి చెప్పింది. గాడిద ఇలా అన్నది. పిల్లి చెప్పింది నిజంగా నమ్మదగినదేనా? జాగ్రత్తగా ఉండు, ముందు చూసుకో అని సూచించింది. ఎలుక ఒక తెలివైన పథకం వేసింది. ఒక బొమ్మ ఎలుకను తయారు చేసింది. అది వాసనతో ఉండేలా చేసింది. ఆ బొమ్మ ఎలుకను భోజనానికి పంపింది. పిల్లి దానిని చూసి సంబరపడింది. వెంటనే దానిపై దూకి కరవడానికి ప్రయత్నించింది. కానీ అది అసలైన ఎలుక కాదు అని తెలిసింది. అప్పటికే అసలైన ఎలుక పిల్లి వెనకనున్న తలుపు మూసేసింది. పిల్లి ఆ ఇంట్లో బంధించబడింది. ఎలుక సంతోషంతో చిరునవ్వుతో, మాటలతో మాయ చేయాలనుకున్నావు, కానీ తెలివి తక్కువగా వ్యవహరించావు అని చెప్పింది. ఆ రోజు నుండి ఎలుకలు పిల్లిని నమ్మకపోయాయి. పిల్లి తన మోసం మూలంగా శిక్ష అనుభవించింది. ఈ కథలోని నీతి ఏంటంటే, బుద్ధిగా ఆలోచించి చాతుర్యంగా వ్యవహరిస్తే శత్రువుల మాయలకు బలికాకుండా నిలబడవచ్చు. ధోరణి మంచిది అయితే మోసం ఎప్పటికైనా బయటపడుతుంది.
హాయ్, హలో, మా stories కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.